కృష్ణా కరకట్ట వాసుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. కరకట్ట వాసుల కష్టాలు తొలగించేందుకు కృష్ణలంక రిటైనింగ్ వాల్ నిర్మించిన ఘనత గత చంద్రబాబు ప్రభుత్వానిదేనని పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ తూర్పు నియోజకవర్గంలోని పదహారవ division Kalanagar, Ramalingeswara Nagar, Gayatri road community hall ప్రాంతంలో పర్యటించారు. స్థానికులను అడిగి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గద్దె సమక్షంలో నిరుపేద కుటుంబాలకు చెందిన ఇద్దరు పార్టీ కార్యకర్తలకు టిఫిన్ బండి, బడ్డీ కొట్టును పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే గద్దె మాట్లాడుతూ పేద వర్గాలు నివసించే కరకట్ట ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. వరదల కారణంగా ఇంకా కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయని, ఆయా సమస్యలను పరిష్కరించేందుకు కృష్ణలంక ప్రాంతంలో మూడు పంపింగ్ హౌస్ నిర్మాణాలను చేపట్టనున్నట్లు వెల్లడించారు. దీనికి సంబంధించి డీపీఆర్ను అధికారులు సిద్ధం చేస్తున్నారని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకుని కరకట్ట వాసులకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే గద్దె వివరించారు. కార్యక్రమంలో కూటమి నేతలు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కృష్ణ కరకట్ట ప్రాంతం అంతా కూడా విజయవాడకి అనేక సంవత్సరాల నుంచి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రా ప్రాంతం. వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, ఎక్కడ కూడా స్థలం కొనుక్కోలేని స్థితిలో ఈ ప్రాంతంలో దొరికిన స్థలం దొరికినట్టు ఆక్యుపై చేసి ఇల్లు కట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఇంతకంటే మెరుగైన జీవితం పొందడానికి సరైన ఆర్థిక వనరు లేక వీళ్ళందరికీ వరదల వరదల నుంచి కాపాడటానికి ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాలు ఇక్కడ పర్యటించి రెండు వేల పద్నాలుగు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా విచ్చేసిన ప్రాంతం కూడా ఇదే. గాంధీ కాలనీలో ఆ గుడి మీద నుంచి చూసి ఆ రోజునే మొత్తం అధికారులతో చర్చించి దీని ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. సో ఆ ప్రణాళిక ప్రకారమే గోడ వరకు పూర్తయింది. ఈ గోడ పూర్తయిన తర్వాత దీని పక్కన డెబ్బై అడుగుల రోడ్డు, అదేవిధంగా వర్షాకాలంలో నది ఫుల్లుగా ఉన్నప్పుడు ఇక్కడ వచ్చే వర్షపు నీరు కానివచ్చు, లేకపోతే డ్రైన్ వాటర్ కావచ్చు, వాళ్ళు వాడే వాటర్ కావచ్చు, ఇదంతా కూడా వచ్చి చాలా ఏళ్ళకి మనం చూసాం మొన్న వరదలో కానీ అంతకుముందు వరదలో కానీ చాలా ఏళ్ళకి మరలా అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతున్నట్టుగా ఉంది. దానికోసం ఆ రోజునే మొట్టమొదటి వేసిన ప్రణాళికలోనే ఇక్కడ డెబ్బై అడుగుల రోడ్డు రావాలా, ఇక్కడ సంపు ఒక మూడు నాలుగు ప్లేసుల్లో నుయ్యిలు తవ్వాలా, ఆ నూతుల్లోకి నీళ్లు కలెక్ట్ చేయాలా, ఆ కలెక్ట్ చేసి ఎమర్జెన్సీ ప్రాంతంలో దీనికి లిఫ్ట్ అవుట్ చేయాలి అని చెప్పి ప్రణాళిక దానికోసం కూడా ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. ఒక్కోటి అటు భూపేష్ గుప్తా నగర్లో ప్రధానంగా అవసరం, ఈ రామ్ శ్రీరామ్ కట్ పీసెస్ దగ్గర ఒకటి అవసరం, ఇంకా కూడా ఇంకో ప్రాంతంలో ఒకటి ఉంది. ఈ మూడు కనుక మన పంపింగ్ హౌస్లు కూడా కట్టి ఆ పంపింగ్ హౌస్లు కూడా జనరేటర్ బ్యాకప్ ఇచ్చి, ఎందుకంటే జనరేటర్ లేకుండా ఏదైనా వరదలు వస్తాయి, లేదా తుఫాన్లు వస్తాయి, కరెంట్ ఉండదు, మళ్ళీ ఉపయోగం ఉండదు. అందువల్ల జనరేటర్ బ్యాకప్తో ఒక ఒక మంచి ప్రణాళికతో మన సిఈ గారు కూడా దాని మీద డిపిఆర్ తయారు చేస్తున్నారు. తయారు చేసే ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి దాని నిర్మాణం చేపడదామన్నారు. అందువల్ల మొట్టమొదటిగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేకల్లోతు గద్దె రామ్మోహన్ గారితో పాటు కలిసి ఇక్కడ నిరసన దీక్షలు చేసి ఈ ప్రాంతంలో రిటైనింగ్ వాళ్ళు హామీ ఇచ్చింది తెచ్చింది. రేపు కంప్లీట్ చేసి రోడ్లు కూడా ఈ ప్రాంత ప్రజలకి గతంలో మేము ఇంటి పన్నులు ఇచ్చినా రేపు ఈ ప్రాంత ప్రజలకి రోడ్లు వేసి పట్టాలు ఇచ్చినా అది ఒక్క తెలుగుదేశంతోనే సాధ్యం. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఈ రిటైనింగ్ వాల్ గురించి కారు కూతలు కోయటం, కొంతమంది స్థానిక నాయకులు కూడా కారు కూతలు కూశారు. ఈ రిటైనింగ్ వాల్ తెలుగుదేశం పార్టీ కష్టార్జితం. ఈ రోడ్డు వేసినా రేపు ఇచ్చే ఇంటి పనులైనా ఇది తెలుగుదేశానికే ఈ హక్కు దక్కుతుందని చెప్పి ప్రజలందరూ కూడా మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీని గద్దె రామ్మోహన్ గారిని యాభై వేలు పైబడి మెజార్టీతో ఇక్కడ గెలిపించారంటే ప్రధాన ఉద్దేశం అదే. రేపు భవిష్యత్తులో చెప్తున్నాం, గద్దె అనే ఇంటి పేరు ఉన్నంత వరకు తెలుగు తెలుగుదేశం పార్టీ తూర్పులో మేమే ఉంటామని కూడా గర్వంగా చెప్పట అందరి తరపున నేను చెప్తున్నాను.